నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోడూరుపాడు 1వ డివిజన్ నందు గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం భారీ ఎత్తున కోడూరు కమలాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గడప గడపకు కార్యక్రమం 40 రోజులు పూర్తి చేసుకుని 41వ రోజు కోడూరుపాడు 1వ డివిజన్ నందు అత్యంత ఘనంగా ఏర్పాటు చేసిన కమలాకర్ రెడ్డి మరి ఆ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం 41వ రోజు అంత విజయవంతం చేయడం గ్రామ ప్రజలకు అంత కృతజ్ఞతలు తెలియజేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
దానికి సిద్ధం. మొండి మనుషులు ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండి వాడు జగన్ చూడదు.
ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం 41వ రోజు 1వ డివిజన్లోని కోడూరుపాడు గ్రామంలో తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. ఇప్పటిదాకా 40 రోజుల పాటు అటు నెల్లూరు రూరల్ మండలంలో మరియు అర్బన్లోని ఒక 4 డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఏదైతే ఈ కార్యక్రమం గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం తీసుకున్నామో ఆ కార్యక్రమంలో ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్లతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇప్పటికే దానికి సంబంధించి వారందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ గడప గడప కార్యక్రమంలో వచ్చిన సమస్యలన్నీ కూడా ఇప్పటికే కొన్ని పరిష్కారమైనవి, కొన్ని అతి త్వరలో పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకున్న ఉద్దేశం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీరెడ్డి గారు మూడోసారి ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన పక్షంలో ఇంకా బాధ్యత పెరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప కూడా తిరగాల, ప్రతి ఇంటికి కూడా పోవాలా, వారికి సంబంధించిన స్థానికంగా ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవాలా. అవి తెలుసుకున్న పక్షంలో ఇంకా 4 సంవత్సరాలు టైం ఉంది, ప్రతి ఒక్కటి కూడా చేయాలన్న తపన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటిదాకా 40 రోజుల పాటు బ్రహ్మాండంగా మండలంలో కానీ అదేవిధంగా ఆ డివిజన్లో కూడా ప్రజలు ఆదరించారు, ఆశీర్వదించారు. అదేవిధంగా వారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. అయితే రెండో విడత ఈరోజు 41వ రోజు 1వ డివిజన్లో కోడూరుపాడు గ్రామంలో అత్యంత భారీగా అపూర్వ స్పందనతో అపూర్వంగా స్వాగతం పలికిన సోదరులు, సోదర సమానులు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జయరామరెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారు, జావేద్ గారు, తంబి శనన్న గారు, కార్పొరేటర్లు అటు నాగరాజు గారు, రామ్మోహన్ గారు, మిగతా అందరూ కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కోడూరుపాడు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా చూశారు, ఈ గ్రామంలో ఇచ్చేసినప్పుడు ఎలాంటి స్వాగతం పలికినారో కూడా చూశారు. అయితే ఈ గ్రామం 1వ డివిజన్ నుంచి కూడా తిరిగి ఈరోజు మొదలు పెడుతున్నాం. 1, 2, 12 ఈ విధంగా అన్ని డివిజన్లో కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని స్థానిక నాయకుల ద్వారా అవన్నీ కూడా వీళ్ళని త్వరగా పరిష్కారం చేయడం దిశగానే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వీరి ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుందో ఈ ప్రభుత్వంలో నెల్లూరు అందరి కార్యకర్తల కష్టంతో 35,000 మెజార్టీ అనుభూతి.